Welcome to Nandikotkur ప్రజలకు గొప్ప శుభవార్త. మన నందికొట్కూరు నుండి మిడుతూరు రోడ్డుగా వెళ్ళే వీధిలో స్ట్రైట్గా ఫ్లాట్లు అమ్మబడును. అతి తక్కువ ధరలకే ఫ్లాట్లు అమ్మబడును. పదండి, ముందుకెళ్దాం. అందరూ ఎలా ఉన్నారు? మన మిడుతూరు రోడ్ సర్కిల్ నుండి స్ట్రైట్గా వెళ్తూ ఇంకా ముందుకెళ్తూ లాస్ట్ హైవే రోడ్డు పక్కన ఈ జూనియర్ కాలేజ్ స్ట్రైట్ అండ్ అలాగే ముందుకు వెళ్తే బసిరెడ్డి కాలేజ్ చూడండి, చూస్తూ ఉండండి. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే స్ట్రైట్ ప్యారడైజ్ ఫంక్షన్ హాల్ దాటిన తర్వాత చూడండి, ఇక్కడ ఫంక్షన్ హాల్ బాగా ఫంక్షన్స్ కూడా బాగానే జరుగుతాయి. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే హైవే రోడ్లో బాగా డిమాండ్ అయిన స్థలాలు మీరు మీరు తీసుకుంటే అతి తక్కువ ధరలోనే మేము ఫ్లాట్లు అమ్మబడును. చూడండి, ఈ బ్రిడ్జి ఇటు సైడ్ చూస్తే గవర్నమెంట్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఫ్లైఓవర్ కింద వెళ్ళాలి స్ట్రైట్గా. ఈ ఈ పక్కనున్న పొలాలకు స్థలాలకు మరి మంచి డిమాండ్ ఉందండి. అదో మనం చూడాలన్న ఫ్లాట్లు వెళ్దాం, ముందుకు వెళ్దాం. ఇక్కడే మనం తీసుకోవాల్సిన ఫ్లాట్లు, మా సంబంధించిన ఫ్లాట్లు చూడండి. ఇగో అక్కడ స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ సైడ్ పోతే ఇక్కడే అండి ఫ్లాట్లు. చాలా తక్కువ ఉంటాయండి, తీసుకోండి. సెంటు, రెండు సెంట్లు, సెంటు ఐదు సెంట్లు ఉన్నాయి. అతి తక్కువ ధరలో ఉన్నాయి. మీకు కావాలన్న వారికి కింది నెంబర్లకు సంప్రదించగలరు. చాలా అంటే చాలా డిమాండ్ స్థలాలండి, అతి తక్కువ ధరలో ఉన్నాయి. దయచేసి ఖచ్చితంగా హైవే పక్కన, ఇంకోటి హైవే పక్కన దగ్గరలో ఉన్నాయి. చాలా అంటే చాలా డిమాండ్. మీరు మీకు తక్కువ ధరలో లభిస్తుంది. ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ అమౌంట్కు ఎక్కువ జరుగుతుందండి. ఇప్పుడు అక్కడ కనపడుతున్న పదమూడు పన్నెండు నెంబర్ మనం చూసే ఫ్లాట్లు ఇవి మావే అండి. మీకు చాలా అంటే చాలా తక్కువ ఇవ్వబడును. మీరు కింద నెంబర్లు మేము ఇస్తాము, ఆ నెంబర్కి కాల్ చేయండి, సంప్రదించగలరు. సయ్యద్ సోప్ సావలి. చూడండి, ఈ ఫేస్ నుండి తూర్పు పడమర ఫేస్ చాలా అంటే చాలా బాగుంటాయి. అక్కడ కనపడుతున్న హైవే కనపడుతున్న రోడ్డు అది మిడుతూరు రోడ్డు. అలాగే స్ట్రైట్గా చూస్తే అది హైవే రోడ్ అండి. అగో అది మిడుతూరు రోడ్డు మధ్యన ఉందండి, తూర్పు పడమర. ఇంకోటి నంద్యాల వైపు వెళ్ళే వైపుకు హైవే పడుతుంది. అదో అక్కడ కనపడుతున్న ఇరవై నాలుగు ఇరవై మూడు ఫ్లాట్ నెంబర్ కూడా ఇది కూడా సేల్స్లో ఉందండి. దయచేసి అతి తక్కువ ధరలో ఉంది. ఇలాంటి ఛాన్స్ మంచి తరుణం మించిన దొరకదు, ఆశించిన ఆశాభంగం. ఖచ్చితంగా తీసుకోవాలి, మీ ఫ్యూచరు బాగుంటుంది. హైవే దగ్గర ఉంది కాబట్టి.
ఇంకోటి నంద్యాల హైవే వెడల్పుగా అవుతుంది కాబట్టి మీకు చాలా అంటే చాలా డిమాండ్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఫ్లాట్లు అతి తక్కువ ధరకు ఇవ్వబడును, ఖచ్చితంగా తీసుకోండి. మీకు కింద ఇచ్చే నెంబర్లు కన్ఫామ్గా కాల్ చేయండి.
ఇందులో కనపడుతున్న పన్నెండు, పదమూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఫ్లాట్లు అమ్మబడును. మొత్తం ఐదు ఫ్లాట్లు. మన పిల్లలకు అంటే మీ పిల్లలకు ఆస్తి ఏదైనా ఇవ్వాలంటే అది ఒకటికి నాలుగు రెట్లు పెరగాలంటే అది భూమేనండి. ఖచ్చితంగా మీ మీ భావితరాలకు మంచిగా ఆస్తిని ఇవ్వాలంటే భూమినే. భూమి మీద ఉన్నంత పెట్టుబడి వే ఏ దాంట్లో ఉండదండి. దయచేసి ఈ ఫ్లాట్లు అతి తక్కువ ధరకే ఉన్నాయి. ఖచ్చితంగా ముందస్తు ఫ్యూచరు ఆలోచన ఉన్నవారు ఖచ్చితంగా తీసుకోగలరు. ఖచ్చితంగా ఇదైతే చాలా అంటే చాలా తక్కువ. ఈ నెంబర్కు సంప్రదించగలరు. పదండి ఇంకా ముందుకు వెళ్దాం. ఇంకా కొన్ని ఫ్లాట్లు ఉన్నాయి, మేము అవి కూడా చూపిస్తాము. ప్రజెంట్ అయితే ఇక్కడ ఐదు ఫ్లాట్లు ఉన్నాయి. పన్నెండు, పదమూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఫ్లాట్లు ఉన్నాయి. చూడండి, అగో హైవే కనపడుతుంది కదా. ఇప్పుడు ముందుకు వెళ్దాం. ఇలాగ ఇక్కడ భారతి గూడెం పక్కనే అండి, మన సైడ్ పక్కన అనంటే రైట్ సైడ్లో ఉంది. అంటే కొంచెం ముందుకు వెళ్తే ఇటు సైడ్ మిడుతూరు రోడ్డు నుండి స్ట్రైట్గా వెళ్తే భారతి గూడెం అక్కడ కనపడుతుంది కదా, భారతి గూడెం. దీని నుండి స్ట్రైట్గా వెళ్ళాలండి ముందుకు. ఇక్కడ ముందు ఫ్యూచర్లో రోడ్డు వెడల్పు పడుతుంది కాబట్టి మీకు చాలా అంటే చాలా డిమాండ్ అవుతుంది. ఇక్కడ ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ మొత్తం. ఇలాగే ముందుకు వెళ్దాం పదండి. జంజం గూడెం చూడండి. ఇక్కడ జంజం గూడెం దాటిన తర్వాత కొద్దిగా ముందుకు ఇటు సైడ్ కనపడుతున్న రైట్ సైడ్లో కనపడుతున్న వీపనగండ్ల రస్తా దారి అండి. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ కనపడుతున్న పప్పుల గూడెం, పప్పుల ఫ్యాక్టరీ, సారీ పప్పుల ఫ్యాక్టరీ పక్కనే ఆపోజిట్ ఈ మా లెఫ్ట్ సైడ్లో ఉంది. లెఫ్ట్ సైడ్లో కాదండి, రైట్ సైడ్లో ఉంది. ఇదేనండి రస్తా. ఇక్కడ ఇక్కడ కనపడుతున్న ఫస్ట్ ఎంట్రీలో ముప్పై ముప్పై సెంట్లు ఫస్ట్ బిట్ ఉందండి. ముప్పై సెంట్లు పెట్రోల్ బంక్ అయినా వేసుకోవచ్చు, ఇంకా బిజినెస్ బిజినెస్కి ఏదానికైనా సంబంధించినది మీరు మీ ప్లాన్ అంటూ ఉంటుంది కదండి, అదండి. ముప్పై సెంట్లు ఫస్ట్లోనే ఉంది ఒక బిట్టు. ఆ దాంట్లో గోడం కానీ పెట్రోల్ బంక్ కానీ ఏదైనా వేసుకున్నా కూడా మీకు బాగానే డిమాండ్ ఉంటుందండి. బాగా ముందు ఫ్యూచర్లో ముందుగా ఆలోచించే వాళ్ళకి ఇవన్నీ అర్థమవుతాయి. అయితే ఏదైనా బిజినెస్ అంటూ చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. హైవే పక్కన అవుతుంది. ఈ రోడ్డు సింగిల్ రోడ్డు ఉంది కదా, ఇది డబల్ రోడ్ అవుతుంది. అక్కడ నుండి ఇక్కడ ఇక్కడ కనపడుతున్న రాయి వరకు అండి ముప్పై సెంట్లు. ఇక్కడ కనపడుతున్న రాయి సెంటు వరకు ముప్పై సెంట్లు.
ఇక్కడ ఇదిగో ఇక్కడ కనపడుతున్న రాయింది కదా, ఇక్కడికి ముప్పై సెంట్లు. ఇక్కడ నుండి అక్కడ లాస్ట్ వరకు, ఇదే ఇదే ఈ నుండి ఆ లాస్ట్ వరకు. మళ్ళీ ఇక్కడ మొత్తం రెండు రెండు ఎకరాల్లో మొత్తం రెండు ఎకరాల ఇరవై సెంట్లు మొత్తం ఉంది. టోటల్గా ఎవరన్నా కావాలనుకుంటే అక్కడ నుండి అక్కడ వరకు రెండు ఎకరాల ఇరవై సెంట్ల వరకు మొత్తం అమ్ అమ్మడానికి రెడీగా ఉన్నారు. మీకు కావాలంటే కింద ఉన్న నెంబర్లకు సంప్రదించగలరు. ఇది ఒకటే బిట్టు కావాలన్నా కూడా మొత్తం తీసుకోవచ్చు. చాలా హైవే హైవే పక్కన చాలా విశాలంగా ఉంటుంది. రోడ్ బిట్టు బాగుంటుంది. ఇదో ఇక్కడి వరకు అండి, ఇక్కడ కనపడుతున్న లాస్ట్ ఏడికండి, ఈ రాళ్ళ దగ్గర వరకు. ఇక్కడ నుండి లాస్ట్ వరకు అండి మొత్తం ఇవన్నీ ఫ్లాట్లే. ఇక్కడ రోడ్డు కూడా విశాలంగా ఉంటుంది, ఫోర్ లైన్ పడుతుంది. ఈ లైన్ డబుల్ రోడ్డు. అండ్ చూడండి, అదో ఇక్కడే రైట్ సైడ్లో ఇక్కడ నుండి అక్కడ వరకు రోడ్డు బిట్టు బాగా ఉంటుంది.
మీకు మంచి అవకాశం. దయచేసి
కింద ఉన్న నెంబర్లకు సంప్రదించగలరు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన నందికొట్కూరు మిడుతూరు రోడ్లో ఈ స్థలం ఉంది.